Welcome to news focus. భూ ఆక్రమణలపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఫైర్ అయ్యారు. పలాస జగన్నాథ సాగరం కబ్జాపై స్పందించి శనివారం జగన్నాథ సాగరం కబ్జా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం విలేకరుల ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ పలాసలో కూటమి ప్రభుత్వ పాలన దారుణంగా ఉందని ఎద్దేవా చేశారు. ఇక్కడ పాలన మూడు చెరువులు ఆరు కొండల మాదిరిగా నడుస్తుందని అన్నారు. భారీగా చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. జగన్నాథ సాగరం చెరువు చాలా వరకు ఆక్రమణకు గురైందని ఆరోపించారు. డ్రైనేజీ చెత్త తెచ్చి ఈ చెరువులో వేసి ఆక్రమిస్తున్నారని చూపించారు. ఇంత ఆక్రమణలు జరుగుతున్నా అధికారులు ఇటువైపు కన్నెత్తి చూడడం లేదని ఆరోపించారు. అధికారులు పట్టించుకోకపోవడం లేదంటే ఆక్రమణల వెనుక పెద్ద తలకాయ ఉందని అనిపిస్తుంది. ఆక్రమణలను సహించేది లేదని ఎమ్మెల్యే ప్రగల్భాలు పలుకుతారు అంటున్న సీదిరి మాజీ మంత్రి అప్పలరాజు కామెంట్ చేశారు. ఎమ్మెల్యే రివ్యూ మీటింగ్ పెట్టిన తర్వాత అధికారులు చెరువు విస్తీర్ణాన్ని తగ్గించి చూపిస్తున్నారని ఆరోపించారు. అంటే ఈ ఆక్రమణల వెనుక ఎవరున్నారో అర్థమవుతుందని అన్నారు. ఇక్కడ ఒక చెరువు ఉండేదని భవిష్యత్తులో చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ చెరువు ఆక్రమణలను జనసేన, బీజేపీ నేతలు కూడా ఖండిస్తున్నారని అన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ప్రజాహితమైనటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మనం గత కొన్ని నెలలుగా చూస్తున్నాము, పలాస నియోజకవర్గంలో పరిపాలన అంటే మూడు చెరువులు ఆరు కొండల మాదిరిగా సాగుతుంది అని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను. మూడు చెరువులు ఆరు కొండలు. Very simple. మూడు చెరువులు అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి చెరువు జగన్నాథ సాగరం, పురుషోత్తపురంలో ఉన్నటువంటి ఎర్ర చెరువు, మనం ఇప్పుడే దాటుకుంటూ వచ్చాం మనం దేవర చెరువు. ఆరు కొండలంటే రాజగోపాలపురం కొండ, ఒక లొద్దభద్ర కొండ, ఒక సూది కొండ, ఒక బెండి కొండ, ఒక సీతాపురం కొండ, ఒక పిడిమన్సా కొండ, మరి అలానే ఒక అల్లిమెరక గుడ్డిభద్ర కొండ. మాటలో చెప్పాలి, మూడు చెరువులు ఆరు కొండలన్న మాదిరి ఈ నియోజకవర్గంలో పరిపాలన సాగుతూ ఉంది. మాటలు మాత్రం తగ్గేదేలే, అక్రమార్కులకు తాడ తీస్తాము. ఏటి మీరు తీసే తాడ? వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది మీరు చేస్తున్న బాగోతం ఏంటి. ఇక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే మీ బాగోతం ఏంటో తెలుస్తుంది. ఎంత దారుణమైనటువంటి అంశం అంటే ఈ జగన్నాథ సాగరం చెరువు గురించి ఒక రెండు ముక్కలు మన అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ మున్సిపాలిటీకి త్రాగునీరు కావాలన్నా ఈ జగన్నాథ సాగరం ఈ దీని పరిసర ప్రాంతాల్లో నిర్మించినటువంటి వెల్స్ నుంచే మనం వాటర్ తీసుకొని మున్సిపాలిటీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మరి అలాంటి ఈ చెరువులో మనం ఒకసారి చూస్తే పెంట కుప్పల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టితో ఫిల్ చేస్తూ ఆక్రమణ చేస్తా ఉన్నారు. ఎంత దారుణం అండి. ఇక్కడ నిలబడగలుగుతున్నామా కనీసం మనం? ఆ స్మెల్కి ఇక్కడ మనం నిలబడగలుగుతున్నామా నేను అడుగుతా ఉన్నాను. మీడియా మిత్రులు మీరు అందరూ కూడా చూశారు, నిలబడలేకపోతా ఉన్నాం మనం. అలాంటి చెత్త పెంట కుప్పల్లోంచి మన ఎస్డబ్ల్యూపిసి నుండి చెత్త అంతా తీసుకొచ్చి ఫిల్లింగ్ చేస్తున్నారు చెరువు లోపలికి. దాని నుంచి వాటర్ తీసి ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది ఈ ప్రభుత్వం ఇప్పుడు. మరి అలాగే ఇదే చెరువు నుండి వంశధార గొట్టా బ్యారేజ్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఈ జగన్నాథ సాగరంలోకే డ్రైన్ అవుతుంది. ఈ చెరువు నుంచి అవుట్లెట్ దేశపట్టి టైల్ ఎండ్ వరకు వెళ్తుంది L M C left main canal Gotta barrage నుండి. టైల్ ఎండ్ అంటే ఇంచుమించుగా ఆ కిడిసింగి చెరువు వరకు వెళ్తుంది. అంత ప్రాశస్త్యం కలిగినటువంటి చెరువు ఇది జగన్నాథ సాగరం. ఎప్పుడు కూడా ఈ చెరువును టచ్ చేయడానికి జనరల్గా ఏ ప్రభుత్వాలు కూడా అంగీకరించలే. ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో ఆ చివర అయ్యప్ప స్వామి గుడి వెనకాల ఉన్నటువంటి అక్కడ ఒక లేఅవుట్ వేశారు. ఆ లేఅవుట్లో సుమారుగా ఎకరా ముప్పై ఐదు సెంట్లు అప్పుడు ఆక్రమణ ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరా ముప్పై సెంట్ల ఆక్రమణ దాని నుంచి తీసి మళ్ళీ చెరువులో కలిపాము. ఇప్పుడు మళ్ళీ ఆ ఎకరా ముప్పై సెంట్లు కూడా కల్పించుకున్నారు దాన్ని. ఇప్పుడు ప్రభుత్వ పెద్దగా ఉన్నాడు ఆయన, ఆ లేఅవుట్ వేసినటువంటి వ్యక్తి. తొంభై తొమ్మిది వస్తుంది అనుకుంటుంది, తొంభై తొమ్మిది. ఆ తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో ఎకరా ముప్పై ఐదు ఎకరా నలభై సెంట్లు చెరువు కప్పేస్తే తీసాము ఆ రోజున. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఒక ప్రముఖమైనటువంటి what is that డిజిగ్నేషన్లో ఉన్నారు ఆయన. మరి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మారింది. ఇన్ని ప్రభుత్వాలు మారినా చెరువు గట్టును ఎవరు కూడా టచ్ చేయలేదు. జగన్నాథ సాగరం టోటల్గా ఇంచుమించుగా యాభై ఎనిమిది ఎకరాలు, సర్వే నెంబర్ నూట పదమూడు వన్ వన్ త్రీ. మనం ఇప్పుడు నిలబడి ఉన్నది కూడా సర్వే నెంబర్ వన్ వన్ త్రీనే. ఈ survey number one one three అనేది జగన్నాథ సాగర్కు సంబంధించి అదిగో అక్కడ మార్కింగ్ చేశారు, అక్కడ ఉంది పోలు, అక్కడికి మార్కింగ్ చేస్తే అక్కడి నుంచి మార్కింగ్ పాయింట్ నుంచి ఈ రోజు కప్పబడినటువంటి బార్డర్ చూసుకుంటే సుమారుగా నూట ఇరవై అడుగులు విడ్తుతో ఒక మూడు వందల మీటర్ల లెంగ్త్, రెండు వందల అడుగులు విడ్తు, మూడు వందల మీటర్ల పొడవు. మూడు వందల మీటర్లు అంటే సుమారుగా ఇంటూ మూడు తొమ్మిది వందల అడుగులు, ఓ వెయ్యి అడుగులు అనుకోండి. వెయ్యి అడుగులు పొడవు, ఇంకొక ఎంత ఓ నూట యాభై అడుగులు విడ్తు, ఓ నూట యాభై అడుగులు విడ్తు, వెయ్యి అడుగులు పొడవు, నూట యాభై అడుగులు విడ్తుతో నెమ్మదిగా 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 ఈ రెండేళ్లలో సాగినటువంటి ఈ ఈ కప్పే కార్యక్రమం అంటే ఇంకా ఇంకో మూడేళ్ళు ఉంది, ఇంకో మూడున్నర ఏళ్ళు ఉంది ఇంకా.
నూట నూట ఇరవై ఉంటుంది అనుకుంటా.
అంటే ఈ మూడున్నర ఏళ్ళలో ఈ చెరువు అనేది ఇంక మరి కనబడదా? చెరువు అనేది నాకు తెలిసి మరి ఇంకా కనబడదు. ఇంకా ఇప్పటికీ మనం కళ్ళు తెరవకపోతే, ఇప్పటికీ మనం దీని గురించి సీరియస్గా ఆలోచన చేయకపోతే రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక జగన్నాథ సాగరం అనేటటువంటి ఒక చెరువు ఉండేది అని చెప్పుకునేటటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. Survey number one one three యాభై ఎనిమిది ఎకరాలు ఇది మొత్తంగా ఈ చెరువు. జగన్నాథ సాగరం ఆనుకొని ఉన్నటువంటి పొలాలు సర్వే నెంబర్ నూట పది, నూట పదకొండు, తొంభై తొమ్మిది, నూట పన్నెండు, తొంభై ఆరు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది ఇవి ఇంచుమించుగా దీన్ని ఆనుకొని ఉన్నటువంటి సర్వే నెంబర్లు. ఈ సర్వే నెంబర్లో లేఅవుట్లు వేసి ఓకే, మీ పొలాలు, మీ జిరాయితీ పొలాలు మీకు నచ్చినట్టు మీరు కన్వర్షన్ చేసుకుని మీరు ఏదో పడవచ్చు. కానీ అడుగు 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 చొప్పున ఇదిగో ఓపెన్గా పబ్లిక్గా చెరువు గర్భంలోకి మట్టిని తరలించి, చెత్తను తరలించి, పెంట కుప్పలు తరలించి సుమారుగా ఒక నూట యాభై నుంచి రెండు వందల అడుగులు లోపలికి చెరువు గర్భంలోకి ఆక్రమణ జరుగుతూ ఉంది. మరి అధికారులు ఎవరు ఇటు కన్నెత్తి చూడడం లేదు, ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా దీని వెనక ఒక బలమైనటువంటి ఓ బలమైనటువంటి ఫోర్స్ వీటన్నిటిని కూడా డ్రైవ్ చేస్తుందని మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. Who is that force? Who is that who is that man behind this encroachment? మనం ఒకసారి గమనిస్తే గత రెండు వారాలుగా మీడియా మిత్రులు చాలా చక్కనైనటువంటి ఒక కార్యాచరణ చేశారు ఈ ఆక్రమణ మీద. చెరువు కప్పేస్తున్నారు, ఇది చాలా అన్యాయం అని చెప్పి అనేకమైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చింది, అనేకమైనటువంటి లోకల్ వెబ్ ఛానల్స్లో కానీ, టీవీల్లో కానీ, వార్తాపత్రికల్లో కానీ. గమ్మత్ ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా దీన్ని వ్యతిరేకించారు. ఇది చాలా తప్పిది, చెరువుని కప్పేస్తున్నారు, చెరువును కప్పడం చాలా తప్పని జనసేన బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా వాళ్ళ వాయిస్ వినిపించారు. ఎప్పుడైతే మీడియా మిత్రులు దీనిపైన వార్తలు రాయడం మొదలు పెట్టారో వెంటనే మండల సర్వేర్ వాళ్ళు వచ్చి సర్వే చేశారు. సర్వే చేసి అక్కడెక్కడో మార్కింగ్ చేశారు రాయికి. మనం చూసాం పాత ఎగ్జిస్టింగ్ రోడ్డు ఎలా ఉందో కూడా, ఈ ట్యాంక్ బండకు సంబంధించి రోడ్డు ఎలా ఉందో కూడా మనం అందరూ చూసాం. మొన్న ఎమ్మెల్యే, మన స్థానిక ఎమ్మెల్యే రివ్యూ పెట్టింది, అక్రమాలు మేము ఉపేక్షించం, తగ్గేలే తగ్గేదేలే అని, ఆడెవడో తాడ తీస్తామని రకరకాలు వీళ్ళు ఎలివేషన్లు. జోక్ ఏంటంటే ఆ రివ్యూ పెట్టిన తర్వాత మళ్ళీ సర్వేర్లు వచ్చారు సర్వేకి. ఇక్కడికి సర్వే ఎక్కడి నుంచి చేశారు, ఇది ఇల్లు ఎక్కడి నుండి చేశారు, ఇది మార్కింగ్. ఒకసారి లేవండి మీరు ఒకసారి, ఇది ఇక్కడ మార్కింగ్ చేసి చూసారా. ఆవిడ సర్వే ఆవిడ రివ్యూ పెట్టక ముందేమో అలా అక్కడ మార్కింగ్ ఇచ్చారు, ఆవిడ రివ్యూ పెట్టకముందు ఇక్కడ నుంచి సుమారుగా ఒక యాభై అడుగులు ముందుకి మార్కింగ్ ఇచ్చి అక్కడ వరకు చెరువే అన్నారు. ఆవిడ రివ్యూ పెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి మార్కింగ్ ఇచ్చారు, ఇక్కడి నుంచి ఒక యాభై వంద అడుగులు ఉంటుంది. అంటే దీని వెనక ఎవరున్నారు, ఈ ఆక్రమణల వెనక, ఈ చెరువు కప్పేటటువంటి ఈ కార్యక్రమం వెనక ఎవరున్నారనేది మనం చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. బయటికి షో, నేను శుద్ధపోసని, నేను ఇది, నేను అది, ఎవరికి అవసరం? మీరు రివ్యూ పెట్టకముందేమో చక్కగా అక్కడి నుంచి మార్కింగ్ చేశారు మండల సర్వేలు, ఎంఆర్ఓ. మీరు రివ్యూ పెట్టిన తర్వాత ఏమో ఒక యాభై అడుగులు అందులోకి అఫీషియల్గా కలిపేయడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తారు. ఎవరున్నారు దీని వెనకాల? మీరు రివ్యూ పెట్టకపోయి ఉంటే బ్రహ్మాండంగా అక్కడి నుంచి ఒక నూట యాభై అడుగులు ఇక్కడ వరకు, అంటే వెయ్యి అడుగులు బై నూట యాభై అడుగులు ప్లేసు చెరువు గర్భంలోకి వచ్చింది. మీరు రివ్యూ పెట్టిన తర్వాత టూ థర్డ్స్ జిరాయితీలో కలిపేస్తున్నారు ఇప్పుడు. ఇదిగో ఎక్కడి నుంచి ఆక్రమణ అని చెప్పేసి ఎవరున్నారు దీని వెనకాల? అంటే మీరు రివ్యూ పెట్టింది ఆక్రమణలు ఎంకరేజ్ చేయడానిక? నేను స్థానిక ఎమ్మెల్యేకి ఒకటి చెప్పదలుచుకున్నాను, నేను మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఈ ఆక్రమణల వెనక, ఈ చెరువు కబ్జా వెనక మీరు కానీ, మీ ఆయన కానీ, మీ నాయకులు కానీ లేరనుకుంటే మీరు వచ్చి ఇక్కడ నిలబడి ఏదైతే ఇనీషియల్గా మార్కింగ్ చేశారో సర్వేలు అక్కడి వరకు కూడా మార్కింగ్ చేసి దీన్ని అంతటినీ కూడా మళ్ళీ చెరువు గర్భంలో కలపమని నేను అడుగుతా ఉన్నాను. ఆ పని చేయించలేకపోతే ఖచ్చితంగా ఈ చెరువు కబ్జా వెనక మీరు లేదా మీ నాయకులే ఉన్నారని ఈ పలాస నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావించాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. గతంలో మాకు విపరీతంగా ట్రోల్ చేశారు, మాకు బద్నాం చేసి పడేశారు. నేను నిజంగా చాలా బాధపడేవాడిని, ఏమి ఎక్కడ జరుగుతున్నారు ఈ ఆక్రమణలు, ఎక్కడో చూపించండి రా స్వామి అంటే ఒకటిగా వార్తలు రాయడము. మరి ఆక్రమణలు అయితే ఇప్పుడు తీసేయాలి కదా, మీరు గవర్నమెంట్ మారింది తీసేయాలి కదా, ఇదిగో ఇన్ని ఆక్రమణలు మేము తీసాము, గత గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆక్రమణలు ఇవే అని ఇన్ని ఎకరాలు మేము తీసాము, ఇన్ని సెంట్లు మేము తీసామని మీరు ఒక్క సెంటు తీయగలిగారు మీరు? అంటే ఊరికే దుష్ప్రచారమేనా? ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళకి ఏం పని పాట ఉండదు, రోజుకు ఒక వార్త రాసుకోవడం నా మీద. తీయించడే ఇప్పుడు తీయమ్మా నువ్వు కూడా వెళ్ళి.
నేను పోయి కాలం మాటలు మాట్లాడావు కదా అప్పుడు, కొండల రాజన్న వాజన్న వీజన్న చెరువులు కప్పేస్తున్నారు, గుట్లు కప్పి ఇప్పుడు వెళ్ళి ఏమేమి మేము ఆక్రమించడం అవన్నీ తీసేయి. నేను అడుగుతున్నా, నేను డిమాండ్ చేస్తున్నాను, నేను నిజంగా మేము ఆక్రమణలు చేస్తుంటే ఇదిగో మా ప్రసాద్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు ఈయన, తీసే తీసేసే క్రమంలో ఆ గ్రావెలంతా తవ్వుకోవడము అమ్ముకోవడం, ఇదొక బిజినెస్, ఇదొక ట్రిక్. ఎక్కడైతే గ్రావెల్ ఉంటుంది, ఏ కొండకైతే గ్రావెల్ ఉంటుందో అక్కడికి వెళ్తారు వీళ్ళు, ఇది ఒక డ్రామా వేస్తారు అక్కడికి వెళ్ళి, అటు ఇటు అటు ఇటు మేము ఆక్రమణలు తీస్తున్నాం అది ఇదని, ఆ గ్రావెల్ అంతా తవ్వుకుంటారు, అమ్మేసుకుంటారు, ఆ కొండ ఖాళీ అయిపోతుంది. ఇది ఒక ట్రిక్, ఇది ఒక ఆర్ట్, ఇది ట్రెండ్, ఇది పాసులు అయిపోతుంది. ఒక్క కొండ ఉంచారా మీ వాళ్ళు? రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారు, మైనింగ్ అధికారులు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు, డిఎస్పీ సిఐలు అందరూ ఉన్నారు, ఈ కంకర దొంగలు అందరూ ఉన్నారు ఆ మీటింగ్లో. మళ్ళీ ఇది గమ్మత్తి. ఎవరైతే ఈ ముఠా ఉన్నారో, ఈ కొండలు మాయం చేసేటటువంటి ముఠా ఎవరైతే ఉన్నారో ముఠా అందరూ ఉన్నారు ఆ మీటింగ్లో. మళ్ళీ ఆ ముఠాను పెట్టుకొని ఇప్పుడు రివ్యూ. ఏంటో దరిద్రం, నాకు అర్థమవుతుంది. ఇలాంటి చండాలమైనటువంటి రివ్యూ ప్రపంచంలో ఎక్కడ మనం చూడము. ఎవరైతే ఈ కబ్జాలు చేస్తున్నారో, ఈ కొండలు తవ్వుతున్నారో, ఈ గ్రామాలు అక్రమంగా రాత్రి పగలు లేకుండా తరలిస్తున్నారో ఆ ముఠా అందరూ ఉన్నారు ఆ మీటింగ్లో. మళ్ళీ మళ్ళీ వాళ్ళే మీటింగ్లో లేచి మాట్లాడడం, మీ మీ ఆదేశాలను మీ ఆజ్ఞలు మేము తూచా తప్పకుండా ఏంట్రా నువ్వు పాటించేది, నువ్వు నిన్న రాత్రి కూడా తగ్గుపడదొక్కుతున్నారు, నిన్న రాత్రి అవునా కదా? ఈనాడులో రాశారు, ఈ రోజు అది ఈనాడులో రాశారు, ఆ గుడ్డిపాత్ర కొండ ఇగో రాత్రిపూట జరుగుతుందని ఈనాడులో వార్త, ఆ సీతాపురం కొండ కప్పేస్తే తవ్వేస్తున్నారు అని చెప్పి సాక్షిలో ఒక వార్త వచ్చిందా లేదా? ఇప్పుడు రివ్యూ పెడుతుంది, తొడగొడుతుంది. ఇప్పుడు ఎవడది పోయి ఇద్దరు బాస్టాడు, ఏందో కామెడీ ఇది, నాకు అర్థం అవుతుంది. మీ ఎంఆర్ఓ గారు మీ ఎదురుగా లేచి నిలబడి ఆ జేసీబీ నేను ఆపిస్తే నన్ను తొక్కించే ప్రయత్నం చేస్తే, నన్ను చంపేసే ప్రయత్నం చేస్తే, నీ రివ్యూలో నీకు చెప్తే మీరు తీసుకున్నటువంటి యాక్షన్ ఏంటి? మీరు తీసుకున్నటువంటి యాక్షన్ ఏంటి? అక్కడే ఉన్నారు కదా పోలీసులు. ఒక మండల మెజిస్ట్రేట్ని హత్యాయత్నం చేస్తే అక్కడే పోలీసులు ఉంటే ఎవరు అది చేశారు అని అడిగితే ఎవరు చేశారు అందరూ తెలుసండి అని కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారు చెప్పారు. ఎవరున్నారు దాని వెనకాల చెప్పనంటే, ఎందుకంటే అందరికీ తెలుసు వెనకాల ఎవరున్నారని. ఎవరు ఆ వెనకున్నది ఎవరు కూడా ఎంఆర్ఓ గారు చెప్పాలి. ఆపించడానికి ప్రయత్నం చేస్తే వెంటనే ఆయనకు ఫోన్ వస్తుందని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఆయన నేను ఏదో జేసీబీ ఆపితే, ట్రాక్టర్ ఆపితే వెంటనే నాకు ఫోన్ వస్తుందండి అని ఆయన చెప్తున్నాడు ఆయన రివ్యూలు. ఆ ఫోన్ చేసేది ఎవరు కూడా చెప్పాలి, ఎవరది ఎవరది?
ఆ ఫోన్ చేసేది ఎవరో అది చెప్పాలి. వీళ్ళు వెంటనే డ్రామా, ఎవరది ఎవరది? Save Palasa, don't save Palasa. పలాసాన్ని రక్షించండి, పలాసాన్ని భక్షించొద్దని ఈరోజు శ్రీకారం చుట్టాం. మరి దీనిలో భాగంగా save Palasa, don't save Palasa. మరి దీనిలో భాగంగా ఈరోజు జగన్నాథ్ సాగర్ విజిట్ చేసాం. మరి మధ్యలో ఈ పండగ హాలిడేస్ పిల్లలందరూ వస్తారు కాబట్టి చిన్న విరామం ఇస్తాం. పండగ తర్వాత ప్రతి కొండ దగ్గరికి, వీళ్ళు బోడిగుండు చేసిన ప్రతి కొండ దగ్గరికి, అంటే రాజగోపాలపురం కొండ దగ్గరికి వెళ్తాం, బొద్దభద్ర కొండ దగ్గరికి వెళ్తాం, మరొకమారు మళ్ళీ సూది కొండ దగ్గరికి వెళ్తాం, బెండు కొండ దగ్గరికి వెళ్తాం, సీతాపురం కొండ దగ్గరికి వెళ్తాం, పిడిమన్స కొండ దగ్గరికి వెళ్తాం. ఆ కళాఖండం ఉంది కదా, ఏది ఈ కళాఖండం ఒకసారి చూడాలి. ఈ కళాఖండం
పుణ్యక్షేత్రం కింద పెడతాం.
అక్కడికి వెళ్ళి ఒక చిన్న
పుణ్యక్షేత్రం.
అది మాత్రం ఎందుకు వచ్చారు నాకు అర్థం అవడం లేదు.